ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు చాలా మందికి ఫేవరెట్ రెసిపీ అయిన గోంగూర చికెన్ని చేసి చూపిస్తున్నాను. జనరల్‌గా మనం అంటూ ఉంటాము, అరే నీకు ఇదెందుకు ఇష్టము, అన్ని రెసిపీస్ ఉంటాయి, అన్ని ఐటమ్స్, బిర్యానీ ఉంటాయి, ఇదెందుకు అని అనుకుంటాము. కానీ ఒక్కసారి మీరు నా స్టైల్లో చేసి చూడండి, అస్సలు అద్రిపోతుంది ఇంకా అంతే. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత కాడలు లేకుండా 100 గ్రాముల గోంగూర ఆకులను వేసి లో ఫ్లేమ్లో ఫ్రై చేయాలి. గోంగూర 2 మినిట్స్లోనే కుక్ అయిపోతుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది. మధ్యలో కలుపుతూ ఉండాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పప్పు గుత్తితో స్మాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 బిర్యానీ ఆకులు, 2 ఇంచుల దాల్చిన చెక్క, 4 లవంగాలు, 2 ఇలాచీలు, 1 టీ స్పూన్ జీరా వేసి ఫ్రై చేయాలి. స్పైసెస్ని యాడ్ చేసేటప్పుడు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని స్పైసెస్ అన్నిటిని యాడ్ చేయాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత హాఫ్ కప్ ఆనియన్స్ను చిన్నగా కట్ చేసి వేయాలి. 5 పచ్చిమిరపకాయలను లాస్ట్లో కొంచెం కట్ చేసి వేయాలి. కొంచెం కరివేపాకు వేసి ఫ్రై చేయాలి. ఇలా ఫుల్ పచ్చిమిరపకాయ వేయాలి. చిన్నగా కట్ చేసిన, స్లైసెస్గా కట్ చేసినా సరే అవి కంప్లీట్గా కుక్ అయ్యేపాటికి కనిపించవు. ఇలా ఫుల్ పచ్చిమిరపకాయలను వేసినప్పుడే రెసిపీ చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. తర్వాత ఇందులో 1 స్పూన్ అల్లం వెల్లుల్లి ముద్దను వేసి బాగా కలిపి 2 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయాలి. ఈ గోంగూర చికెన్ రెసిపీలో మనము ఒక్కొక్క ఇంగ్రీడియంట్ని యాడ్ చేస్తూ ఫ్రై అయిన తర్వాతే ఇంకొక ఇంగ్రీడియంట్ని యాడ్ చేయాలి. ఇప్పుడు ఇందులో 2 చిన్న టమాటాలను స్లైసెస్గా కట్ చేసి వేసి ఫ్రై చేయాలి. టమాటాలు వేసిన తర్వాత 8 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో మూత పెట్టి ఫ్రై చేయాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. తర్వాత 1 స్పూన్ సాల్ట్, పావు స్పూన్ పసుపు వేసి ఒకసారి బాగా కలుపుకొని లో ఫ్లేమ్లో మూత పెట్టేసి ఒక నిమిషం వరకు ఫ్రై చేయాలి. ఈ ఒక్క కర్రీతోనే అన్నం మొత్తం తినేయచ్చు, అంత బాగుంటుంది నా స్టైల్లో చేస్తేనే. మీరు కూడా ఇది మస్ట్గా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది అసలు ఇది. తర్వాత హాఫ్ కేజీ చికెన్ను వేసి ఒకసారి బాగా కలిపి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో 5 మినిట్స్ వరకు ఫ్రై చేయాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చికెన్ పీసెస్ మీడియం సైజులో ఉండాలి. మనము గోంగూరతో చేసేటప్పుడు లేదా చికెన్ పచ్చడి చేసేటప్పుడు, నిల్వ పచ్చళ్ళు చేసేటప్పుడు చికెన్ చిన్న పీసెస్గా ఉంటే చాలా బాగుంటుంది. ముక్కకి ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా పడతాయి. నిల్వ పచ్చళ్ళు అప్పుడు ఇంకా బాగుంటాయి. 5 మినిట్స్ తర్వాత 2 స్పూన్ల కారం వేసి బాగా కలిపి 10 మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయాలి. ఇప్పుడు ఇందులో మీకు కావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేయొచ్చు. నేను చికెన్ వేసేటప్పుడే వాటర్ వేసాను, అందుకే వాటర్ ఉన్నాయి.
మీరు కావాలంటే ఇప్పుడు యాడ్ చేయొచ్చు. మనం ముందుగానే ఫ్రై చేసుకున్న గోంగూర, 1 టీ స్పూన్ ధనియా పౌడర్, 1 టీ స్పూన్ గరం మసాలా, కొంచెం కొత్తిమీర వేసి బాగా కలిపి లో ఫ్లేమ్లో మూత పెట్టేసి 5 మినిట్స్ వరకు ఫ్రై చేయాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేయాలి. ఇప్పుడు అస్సలైన టిప్ చెప్తాను. చాలా పుల్లగా ఉన్న గోంగూరను హాఫ్ కట్ట వేయాలి. కొంచెం పుల్లగా ఉన్న గోంగూరను ఒక కట్ట వేయాలి. గోంగూర నార్మల్గానే ఉంది అనుకున్నప్పుడు కూడా ఒక కట్టే వేయాలి. ఇలా వేస్తేనే gongura chicken కానీ గోంగూర మటన్ కానీ పర్ఫెక్ట్గా వస్తాయి. మీరు ఎప్పుడు చేసినా కూడా ఈ 3 పాయింట్స్ని గుర్తుపెట్టుకోండి. సో ఫ్రెండ్స్, ఇది మీరు మస్ట్గా ట్రై చేయాల్సిన రెసిపీ. సూపర్ టేస్టీగా అయిపోతుంది. And please do subscribe, like, share, comment. Thank you.